సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ముఖచిత్రం. రచన మల్లాది రామకృష్ణ శాస్త్రి. కథ వినండి. ముఖచిత్రం. నిన్న రాత్రి కల మాత్రం వచ్చింది, నీవు రాలేదు కదే జవరాలా. జాము పొద్దుపోయింది, మా ఇల్లు మాటుమణిగింది. తాతగారు మండువా దగ్గరగా పట్టెమంచం మీద తల క్రింద చేయి గుమ్మలించుకుని పడుకున్నారు. అమ్మమ్మ ఆ సరసనే మర్యాద అంత ఎడంగా చాపపరుచుకుని బొంత మీద బొంత తీర్చిదిద్దుకుని తల క్రింద తాళం చెవులు, తలాగడ దిక్కున మరచెంబు పెట్టి నడుం నొప్పిగా రంగణ్ణి స్మరించే ఆవలించి అమ్మయ్యా గా ఒరిగి ఒత్తిగిల్లింది. తాతగారు పనస చదివినట్లు పైవాక్యం అనగానే అమ్మమ్మ ఆపసోపాలు మానేసి తనలో తాను నవ్వుకోవటం ప్రారంభించింది. నవ్వు ఆపుకోలేకుండానే, ఎందుకండి తీరి పడుకుని అలా కలవరిస్తారు అంటూ లేచి కూర్చునేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. తాతగారు చక్కలిగిలి అయినంత గందరగోళంగా లేచి కూర్చున్నారు. పక్క గదిలోనే నేను పడుకున్నాను. ఏదో పుస్తకం నా మీద పడుకుంది. నా అంతట నాకు ఎప్పుడూ రాత్రి నిద్ర రాదు. దీపం తగ్గించే దీవెన పుట్టింటికి వెళ్ళింది. పెళ్ళాం అనేది అయోనిజ అయితే ప్రతి మొగరాయుడు బ్రతికిపోతాడు కదా. పుట్టిల్లంటూ ఉండగానే చీటికి మాటికి ఆ ఇంటి వారు రమ్మనటం, ఆ గాలి సొక్కగానే ఈ పిల్ల తల్లి అమాంతం ముద్దులు కూతురై అమ్మ చెంగు పట్టుకు వదలకుండా కట్టుకున్నవాడి పోరు కన్నవాడి పోరు చెవిని పట్టకపోవటం, ఏ తావాత అందరూ కట్టగట్టుకుపోవటం, ఆరగా ఆరగా ఆ ఆట లేకితనం పోయి మళ్ళీ ఇటు మళ్ళీలోగా ఇక్కడ ఈ నాదుడనేవాడు ఒంటిపోచ జంధ్యమల్లే అఘోరించుతూ ఉండటం, ఇదంతా పుట్టిల్లంటూ ఒకటి ఉండటం మూలాన వచ్చిన అనర్థమే కదా.
పోనీ నీ మనసులో మమకారం కొద్దీ పంపనంటావనుకో, అందరూ కలిసి ఇల్లు తీసి పందిరి వేయరు. ధారాపాతంగా కలకంటి కంటి కన్నీరు నీ ఆవరణ యావత్తూ వలకదు. అప్పుడు నీవు చేయని తప్పుకు ఎలాగూ చెంపలు వేసుకోవటం తప్పదు. తాతగారు ఎంత అదృష్టవంతుడు. ఆయన భార్య అనగా అమ్మమ్మ కాపురానికి వచ్చిన వెను వెంటనే వాళ్ళ పుట్టిల్లు ఉన్న ఊరుకు ఉప్పెన వచ్చి ఒక్క ఆ పుట్టిల్లంటూనే కాకుండా దానికి ఏమాత్రమైన సంబంధం అంటూ ఉన్న ఇళ్ళు యావత్తూ కూడా అజాపజా లేకుండా గుటక వేసుకుపోవటంతో తాతగారికి అటువైపు బాధ ఉత్తరత్రా లేకుండా పోయింది. అది అలా అయిపోయింది కదా అని ఎన్నడన్నా తలుచుకుని గునిసేందుకన్నా తీరిక లేకుండా తాతగారు సంసారపక్షంగా చక్కదిద్దుకుంటూ వచ్చారు. ఆయన అదృష్టం ఆయనది. నేను అసూయ పడితే మాత్రం ఇలా తప్ప మరో విధంగా తెల్లవారుతుందా? తాతగారన్నది విన్నాను. అమ్మమ్మ నవ్వగానే మనకెందుకు పోనీద్దు, తప్పు, చూడకూడదు అనుకుంటూనే దొంగచూపు చూశాను. ఇద్దరూ ఎక్కడన్న చోటే ఉన్నారు. తాతగారి గడ్డం రేఖలు మాత్రం గాలి లేకపోయినా చూచాయగా రేగుతున్నట్టు అనిపించింది. ఏమండి, మంచినీళ్లు కావాలా? ఏమిటి చోద్యం? తాతగారు మునుపటి ఘనసత్తువుగా అడిగారు లేచి నిలుచుని పరకాయిస్తూ. ఏమే వయ్యారి, 20 ఏళ్ల ఈ నొడమ ఏ రాత్రి అయినా నాకు దాహం వేసినట్టు దాఖలా ఉందా? ఉన్నట్టుండి ఈ ఏదీ కాని వేళ ఇలా కొరకబోయినావేం? తాతగారు బహు వడుపుగా త్రిభంగిగా అమ్మమ్మ చెక్కిల మీద కొనగోరుతో అలా అన్నాడు. ఆవిడ జడుక్కున కులికి ఎన్నో మెలికలుగా నవ్వుకుంటూ ఉంది. నాకు కోపం, నవ్వు, విసుగు వేసుకువచ్చింది. వీళ్ళు ఈ వేళప్పుడు ఇలా శివాలాడటం మొదలుపెట్టారేం? కృష్ణారామ అంటూ ఏ నడుం నొప్పితోనూ పడుకోక మూలుగుతూ. అమ్మమ్మ గొంతు మళ్ళీ రవంత సడి చప్పుడుగా కిచకిచలాడుతుంది. అబ్బా, ఇష్, ఊరుకోండి, ఇదెక్కడ అప్రతిష్టమ్మా, ఏమిటి చేష్టలు, పిల్లవాడు చూచిపోయేను. తాతగారు తెగించి నవ్వుతున్నాడు, తిట్టినట్టు అంటున్నాడు. చూస్తే బాగుపడిపోయేను.
అమ్మీ, ఆ వెన్నెలు చూడు, ఆ నక్షత్రాలు చూడు. ఎక్కడో మలయ పర్వతాన్నుంచి అనేక వ్యయ ప్రయాసలకు ఓడ్చి మనలందర్నీ ఉద్ధరించాలని ముంచెత్తడానికి వచ్చిన చల్లగాలిని చూడు. ఈ వేళప్పుడు మునుపు మనం ఇలాగే ఉన్నామా? నీవు మీ పుట్టింట ఉంటే నేను ఉసూరుమంటూ రొమ్ము మీద ఏ పుస్తకమో కప్పుకొని ఆపసోపాలు పడుతూ గోడ మీది బల్లుల సరసాలు చూసి ఉలికిపడుతూ ఉండేవాడినా? ఒక్కరోజైనా బీరు పోనిచ్చానా? ఎంత నిసి రాత్రి అయినా రెక్కలు కట్టుకు వాలేవాడిని కాదు. ఇంతసేపటికి అర్థం అయింది నాకు తాతగారి ధోరణి. పండబారిన ఆ రతి మన్మథులు వాళ్ళ మనసు నా మీద పదును పెడుతున్నారు. కసి తీర్చుకుంటున్నట్టు తాతగారు ఉపదేశించినట్టే చేశాను. నేను మెసులుతున్న అలికిడి వాళ్లకు సోకనీయకుండా బట్టలు వేసుకుని వీధి తలుపు దగ్గరగా పెట్టి హుటాహుటిన బయలుదేరాను. ప్రొద్దుపోయిన మాట నిజమే, కానీ మా బావమరిదికి పరీక్షలాయను. వాడింకా కంట్లో ఒత్తులు వేసుకుని చదువుతూనే ఉన్నాడు. బుద్ధి తెలిసిన వాడు కనుక నన్ను నా రాక చూసి మనసులో నవ్వుకున్న మామగారెల్లే పట్టుకుని అనేది మొగాన అనేసి నా పని ఎందునా కాకుండా చేయుడు. వాడినే బ్రతిమాలుకుంటే మా పెళ్లి కూతుర్ని నిద్రలేపుతాడు. ఇహ ఆ తర్వాత సర్వమున్ అతని దివ్య కళామయం. కానీ ఇంత సంబరపడుతూ వెళ్ళిన తర్వాత వెళ్ళిన బులబాటం గుమ్మంలోనే బొప్పి కట్టింది. అంత ప్రొద్దుపోయినా వాడు అరుగు మీదే టేవిణి వేసి చదువుకుంటున్నాడు. వాళ్ళ అక్కయ్య మేలుకునే కూర్చుంది. నిజంగా ఇలవేలుపులందరూ నా పాలిట ఉన్నారని ఉవ్వెత్తున గంతేశాను. గుమ్మంలోకి అడుగు వేశాను. వాడు తల ఎత్తి చూసి, ఏం బావా ఎక్కడ నుంచి అని చదువుకునే వాక్యంలో కలిపి ఉచ్చరించాడు. వాళ్ళ అక్కయ్య నేను మడి అనుకున్నట్లు ఎగిరి దూరంగా గంతేసింది. తెల్లబోయి గుండె గతుక్కుమని ఆ వంక చూశాను. ఎంతో జాలిగా పెదవి కదిలించింది. అంతే, తిరిగి ఎలా ఇల్లు చేరుకున్నానో నాకే తెలియదు. కానీ తల వంచుకుని ఇంట్లోకి పోయేందుకన్నా వీలు లేకుండా తాతగారు అరుగు మీద చుట్టకాల్చుకుంటూ నా కోసం ఎదురు చూస్తున్నట్టు కూర్చున్నారు.
అడుగు అక్కడే ఆగిపోయింది. తాతగారు అతి సజావుగా, ఏంరా నాయనా వచ్చావు అన్నారు. రాకపోయినా బాగుండేది. తెల్లవార్లు ఊరంతా బలాదూరు తిరిగినా బాగుండేది. ఓ చాప ఇవతల వేయించుకుని నేను ఆ అరుగు మీదే మనికితే బాగుండేది. కానీ తాతగారు నన్ను పొదివి పట్టుకుని సరసను కూర్చోబెట్టుకున్నారు. నన్ను అడిగితే నేను చెప్పకపోదునా? ఈ కాలం వాళ్లకు ససిగా కూడికలు తీసివేతలు అయినా రావాయే. ఏ నెలకా నెల యావజ్జీవము 30 రోజుల్లో 3 ప్రొద్దులు అలా ఉంచాల్సిందే. నవ్వేందుకు నాకు ధైర్యం చాలలేదు. ఇంతలో అమ్మమ్మ గుమ్మంలోకి వచ్చింది. మా సరసం చూసింది. పోనిద్దురు, వాడినేం వేధిస్తారండి, వడసారం పసివాడు అంటూ సర్ది చెప్పబోయింది. తాతగారు నమక పారాయణ చేస్తున్నట్టు, పసితనాన వంట పట్టకపోతే మనసు బోసిపోదటే అమ్మీ. అవునుగాని ఇది తాతా మనుమల వరుస, నీవు నిష్క్రమించు అంటూ ఉండగానే ఆవిడ ఇంకా ఏం సరసం రువ్వుతాడో అని లోపలికి దూసుకున్నది. మిగతా పారాయణ నా పాలపడ్డది. కంటికి కన్ను అంటిపెట్టుకుని ఎన్ని యుగాలైనా గడపవచ్చునే. ఎందుకు వచ్చేశావోయ్? వచ్చి ఇక్కడ దేవర బావుకునే దేవుటోయ్. నా మనుమరాలి కళ్ళు వాల్మీకి వర్ణించాడురా నాన్న. నా తపస్సు దారపోశాను, నీకు దక్కించాను, కానీ మడిగట్టుకున్నావు, బ్రాహ్మడివి. తాతయ్య రాసిక్యం నేనెప్పుడూ కళ్లకు అద్దుకునేదే. ఆయన అలా చీల్చి చెండాడుతున్నా నన్ను ఎంతో ఆప్యాయనంగా వెన్ను నిమురుతున్నట్టు ఉంది. ఇవాళ తప్పు చేస్తేనేమో నాలాంటి అజ్ఞానులు రేపు తరించేది అనిపించింది. ఇక పోయి పడుకో ఆహితాగ్ని, నీతో కూర్చుంటే వెన్నెల వెలా తెలా పోతుంది. మా కన్యకుమారి కన్నుల పండుగ చేయాలి అని తాతగారు గదమాయింపుగా లేచారు. నేను చెర వదిలించుకున్నట్టు లోపలికి దూకపోయినాను. ఆయన నవ్వుతూ చెయ్యి వడిసి పట్టుకుని, రేపు ఇంతే అనుకునే, తెల్లవారిన తర్వాత పిల్లది తల ఇక్కడే ఆరబెట్టుకుంటుందిలే అని జాజిపొద కదిలినట్టు నవ్వాడు. నన్ను వదిలేశాడు.
ముఖచిత్రం- మల్లాది రామకృష్ణశాస్త్రి గారి రచన విన్నారు కదూ. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సరదా అయిన కథలు, విభిన్నమైన కథలు నా ఛానల్లో పొందుపరిచి ఉంచాను. వాటిని కూడా వింటూ ఉండండి. ఈ కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.